పెన్షన్ తీసుకుంటున్నాడు. మన ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయల పెన్షన్ నుంచి పూర్తి వైకల్యం కాబట్టి 15,000 రూపాయల పెన్షన్ గురించి అర్జీ పెట్టుకుంటున్నాడు. మన పొల్లగుంటలో ఉన్నాడు ఆయన. పూర్తి అంగవైకల్యం కాబట్టి 6,000 రూపాయల పెన్షన్ నుంచి 15,000 రూపాయల పెన్షన్ గురించి అర్జీ చేసుకుంటున్నాడు.
వాళ్ళ ఫాదర్.
నన్ను గర్భిణీ ఉన్నప్పుడు ఏం చూడలేదు మా ఆయన. ఒక రూపాయి లేదు, పెళ్లి చేసుకుని నాకు ఒక బాబు, వాడు మంచి కానీ చూసేసి లేదు.
సార్, నీకు రేషన్ కార్డు ఉందా? ఒంటరి మహిళ?
ఏం మంచి కానీ కూడా ఏం చూడలేదు మేడం. పెళ్లి చేసుకోవడం కొట్టే మేడం.
ఎంత వయసు నీకు? 40 ఏళ్ళ?
ఉండదు మేడం, ఎక్కువ ఉండదు.
ఉండేది బండ్లు వేసుకొని వాళ్ళ డ్రైవర్లు వాళ్ళ పనోళ్ళు మేము షాప్ పెట్టుకొని ఉంటుంటే రోజుకు 5-6 మంది ఏదో విధంగా టార్చర్ పెడతారు మమ్మల్ని కూర్చొని బాగా ఇబ్బంది పెడతారు.
ఇప్పుడు చెప్పాను, సిఐతో ఇప్పుడే మాట్లాడాను.
అసలు మళ్ళీ తెలుగు వాళ్ళు హిందువులే వాళ్ళ కళ్ళకు కనపడకూడదు అంటే మేము చెప్పకూడదు ఆ మాటని.
అదే
ఇంకా నేనేం అవేం చెయ్యకూడదు.
ఏమన్నా మనోళ్ళ మీకేమన్నా అటు ఇబ్బంది అయినప్పుడు ఆర్పి వాళ్ళకి చెప్పండి, మనోళ్ళు నలుగురు వచ్చి కూర్చుంటారు. ఏమండి నెక్స్ట్ మండేకి ఇచ్చేస్తారు, ఇవ్వకపోతే కేసు కడుతుంది. నేను చెప్తా రామకృష్ణకి ఇప్పుడే. ఓకే, కొంచెం పెండింగ్ పెట్టండి. ఇద్దరు బ్రదర్సే, ఇద్దరు కావాల్సిన వాళ్ళే కదా అది. సరే కిషోర్ గారు,
2 నిమిషాలు.
ప్లస్ డ్రైన్స్ బాగాలేదు. ఆల్రెడీ అందరి దగ్గర సంతకాలు పెట్టించాం మేడం.
తర్వాత 43వ వార్డు రెడీగా ఉండండి.
రోడ్లు, కుళాయిలు.
సీను ఆర్పి.
మీ సంతకం పెట్టి
తర్వాత రెండో వార్డు
చెప్పండి.
మా తమ్ముడు పన్ను కాదు, మా నాయన డెత్ సర్టిఫికెట్ అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. వాడు ఈ అంటున్నాడు, నాకు ఆడబిడ్డలు, వాడు కొడుకున్నాడు, ఆడబిడ్డలు వారసులు కాదంటున్నాడు. నా ఇల్లు చేసుకోమంటున్నాడు. నేను అదే పూరింటూనే ఉన్నా మా నాయన.
మాకు ఎవరైనా స్పందించడం లేదు మేడం. అది ఒకసారి చూడండి మేడం. ఫస్ట్ రోడ్డులో అయితే పోతానే ఉంది మేడం.
మనోళ్ళందరూ రండి.
దోమలు వస్తుంది, దాని మీదే నడుస్తున్నారు, దాంట్లోనే ఉంటున్నాం మేము అయితే.
సీను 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 కూర్చోబెట్టు.
2 నిమిషాలు కూర్చోబెట్టి 1 by 1.
మేము వాటర్ బయట ఉంది మేడం, అది వాటర్ కనెక్షన్ ఇంటికి, ఆ వాటర్ లో కూడా కలిసిపోతాను మేడం.
డ్రైనేజ్ క్లీనింగ్ లేదు, డ్రింకింగ్ వాటర్
డ్రైనేజ్ కి నీళ్ళు తొట్టు పక్కనే ఉంది మేడం. అది దానివల్ల మొత్తం అంటే తాగునీళ్ళలో కలిసిపోతా ఉంది. అది చూడమంటే చూడటం
కంటామినేషన్.
అది బయట.
గమ్మున ఉండి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మనం రాసుకోవాలని నేను వచ్చినాను. ఇది కదా.
అంతకుముందు ఏం డబ్బు కట్టలేదమ్మా?
ఇంతవరకు ఇల్లే రాలేదు నాకు. ఆధార్ నెంబర్ కూడా దీంట్లో ఉంది మేడం.
వేసావులే వేసావులే.
యాడున్నా ఎన్క్వైరీ చేసుకో.
నీకు 2 సెంట్లు భూమి ఇప్పిస్తాను.
ఎన్నిసార్లు మేము ఇల్లు రాసి ఇచ్చినా మాకు ఇల్లు రాలేదు. మా సమస్యలు కొంచెం తీర్చేదానికే కదా. మా సమస్యలు తీర్చినప్పుడు మేము ఎందుకు వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ అని అంటారు మేడం. మేము ఎవరు మేము చెప్పుకోవాలా? మేము ఎవరితో చెప్పుకోవాలి?
పోయినసారి మీకు భూమి లేదు.
ఏం లేదు మేడం. మీరు ఆధార్ నెంబర్ కూడా చెక్ చేసుకోండి మేడం.
సరే.
4-5 మాటలు.
అంతకుముందు ఏం డబ్బు కట్టలే?
ఏం కట్టలేదు. కట్టిందే చెప్పాలి, నిజమో చెప్పాలి మేడం, అబద్ధం చెప్పకూడదు దీంట్లో.
ఓకే.
నిజం చెప్తున్నా, దానికి నిజాయితీ లేదు.
అదే మా మూడు సమస్యలు తిరుపతి సీఎంకి ఇచ్చింది, మినిస్టర్కి ఇచ్చింది, ప్రెసిడెంట్కి ఇచ్చింది, RP centre, DMB road, action shop.
ఏది పరిష్కారం? అది కాదు, సప్తగిరి నగర్లో డ్రైన్స్ అంతా పొంగి పొర్లుతా ఉన్నాయంట. మీ డోర్ నెంబర్ చెప్పు.
18-5 61 madam. 61.
Door number పెట్టు.
61, 18-5-61.
పెడతాను. ఓకే ఓకే, డోర్ నెంబర్ పెట్టుమా. వాళ్ళు డోర్ నెంబర్ పెట్టి వాట్సాప్ పెట్టి. అది ఉందా?
అదే డెత్ సర్టిఫికేట్ ఉంది, ఆయనదే ఉంది డెత్ సర్టిఫికేట్.
ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, అది అట్లే వదిలేస్తారు. మళ్ళీ దాని గురించి అనుకోవాలి. ఇప్పుడైనా మనం చేస్తే
మీటింగ్ పెట్టినప్పుడు కూడా వచ్చిందమ్మా ఈ సబ్జెక్ట్.
అవును, కమిటీ హాల్ ఆడ.
కమిటీ హాల్ చేయించి కూడా.
మళ్ళీ సెపరేట్ చేస్తే చాలు కదా, మీరు ఆల్రెడీ సంఘాల్లో ఉన్నారు, సెపరేట్ చేస్తే చాలు.
ఆల్రెడీ సచివాలయంలో కూడా కంప్లైంట్ ఇచ్చాం మేడం, సచివాలయంలో ఇచ్చాము. ఇక్కడ వచ్చి కూడా కంప్లైంట్.
నేను లోన్ కట్టుకొని పోవాలంటే కూడా వినకుండా వైసీపీ వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు మేడం.
ఇతనా?
పసుపులేటి సురేష్ మేడం. పసుపులేటి సురేష్ పేరుతో అతను మొత్తం ఇంటి పన్ను ఏపీసీ ఎస్పీడీసీఎల్ మార్చుకున్నాడు మేడం.
మార్చుకునేసాడు మీ పేరుతో కొర్లగుంట.
అవును మేడం. నా మస్తాన్ గౌడు ఒరిజినల్ మా అన్నగారు. ఆయనకు తెలియకుండా ఈయన పేరు మార్చేశాడు. మేము బాగాలేదు అని మేము కమిషనర్లో కూడా వెళ్ళి కన్సల్ట్ అయ్యాము. కానీ అతగాడు ఏమంటున్నాడు, నువ్వు నాకు అమ్మి
ఎప్పుడు మార్చారు?
8వ నెలలో మేము తాకట్టు పెట్టాం మేడం వాళ్ళ నాన్న దగ్గర. పెడితే ఆ కాగితాలు తీసుకొని జనవరిలో మార్చేశాడు మేడం.
అవన్నీ ఒకసారి పిన్ చేసుకోండి, మిస్ప్లేస్ కాకుండా.
నిన్న అడిగింటాం కదా, నిన్న రెవెన్యూ మినిస్టర్ వచ్చినప్పుడు అడిగింటాం కదా.
33 రండి మా శేఖర, యువరాజ్, రాజేంద్ర.